Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి murali nagar. మనకి ఫ్లోర్ అయితే మాత్రం ground floor ఫ్లాట్ అయితే సేల్కి అయితే అవైలబుల్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది గ్రూప్ హౌస్లోని ప్లాట్. కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే చాలా బెస్ట్ అండి. అలాగే రోడ్ల పరంగా అయితే మాత్రం సిమెంట్ రోడ్డు చాలా బెస్ట్ అన్నమాట. ఎందుకనంటే మనకి ఈస్ట్ వెస్ట్ రెండు వైపులు కూడా రోడ్డు ఉందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం ఇండివిజువల్ ఫ్లాట్ అండి. ఫ్లోర్ వచ్చేసి ground floor అండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి బాల్కనీ ఉంది. అలాగే రెండు వైపులా ఎంట్రన్స్ కూడా ఉందండి. మనకి ఈస్ట్ వైపు కూడా రోడ్డు అన్నమాట ఇది. చూస్తున్నారు కదండి, మనకి ఈస్ట్ కూడా రోడ్డు ఉందన్నమాట. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. 3 BHK flat అండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది మనకైతే. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి 100% కూడా లోన్ వస్తుంది అనమాట. టోటల్ SFT వచ్చేసి 1050 వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 28 గజాల వరకు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇది కన్స్ట్రక్షన్ అయితే మాత్రం సుమారు ఒక 8 ఇయర్స్ అయితే ఓల్డ్ అన్నమాట. మనకి ఈ ఫ్లాట్కి అయితే మాత్రం ఓన్లీ 2 బాత్రూమ్స్ వస్తాయండి. అవి కూడా మనకి బెడ్రూమ్స్లో అయితే రావండి. మనకి రెండు కూడా కామన్ కిందే వస్తాయి. మనకి ఏ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది లేదు. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ బాగుంది. వీళ్ళు రీసెంట్గా కూడా పెయింట్ చేయించారండి. మీకు 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏం లేదు. అలాగే సీలింగ్ కానీ అలాగే కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. డిజైన్ కూడా. మనకి నార్త్ సైడ్ మాత్రం ఎంట్రన్స్లో గేట్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చండి. అది మనమే చేపించుకోవాలండి, వాళ్ళైతే చేపిరు. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం 35 లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి.
ప్రజెంట్ అయితే ఎక్కడా కూడా ground floor అనేది మనకి కన్స్ట్రక్షన్ జరగట్లేదండి. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి మనకి ground floor అనేది కన్స్ట్రక్షన్ జరిగింది. ఎక్కువ శాతం పెద్దవాళ్ళకైతే బాగా ఇష్టపడతారండి ఇలాంటి గ్రౌండ్ ఫ్లోర్లోనే ప్రాపర్టీస్. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒకసారి డైరెక్ట్గా రండి, విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ ప్లాట్ అయితే మాత్రం. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈస్ట్ సైడ్ రోడ్డు ఉంది, అలాగే వెస్ట్ సైడ్ రోడ్డు ఉంది, నార్త్ సైడ్ కూడా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది ఈ ప్లాట్ అయితే మాత్రం. కేవలం 35 లక్షలు మాత్రమే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, హాల్ కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. కేవలం 35 లక్షలు మాత్రమే.